ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల యాత్ర ఎవరు చేస్తున్నారో మీరు అందరూ కూడా తిరుమల కొండపై ఉన్నటువంటి కొన్ని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ మేము తిరుమల వెళ్తున్నాం, తిరుమల కొండపైన చూడవలసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రదేశాలు ఏమున్నాయి, వాటిని ఏ విధంగా దర్శించాలి అని అడుగుతున్నారండి. దాంతోపాటు మనకి తిరుపతి అంటే తిరుమల కింద ఉన్నటువంటి తిరుపతిలో కూడా ఎటువంటి పుణ్యక్షేత్రాలు మనం దర్శించవచ్చు, ఈ టూర్ని ఎన్ని రోజులు ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. నేనైతే ప్రజెంట్ టూ డేస్ తిరుమల యాత్ర చేస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు తిరుమలలో ఉన్నటువంటి కొన్ని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు అదేవిధంగా తీర్థాలను కూడా పిలుస్తూ ఉంటారు కాబట్టి వీటిని ఏ విధంగా దర్శించాలి అనేటువంటి విషయం అయితే చెప్తానండి. ముందుగా మనకి తిరుమల కొండపైన ఏడు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయండి. అదే ఒకటి ఒకటిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా అయితే మనకి శ్రీవారి పాదాలు, ఇది నారాయణగిరి పర్వతంపై ఉన్నాయండి శ్రీవారి పాదాలు. దాని తర్వాత మనకి శిలాతోరణం, మూడు చక్రతీర్థం, నాలుగు పాప వినాశనం, ఐదు ఆకాశగంగ, ఆరు జపాలి ఆంజనేయస్వామి యొక్క టెంపుల్, ఏడు వేణుగోపాల స్వామి టెంపుల్. ఇవి మనకి తిరుమల కొండపై ఉన్నటువంటి కొన్ని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలండి. వీటితో పాటు కొన్ని అనేక పుణ్యతీర్థాలు కూడా అందుబాటులో ఉన్నాయి. కానీ అతి ముఖ్యంగా వీటిని చాలామంది శ్రీవారి భక్తులు అంటే దర్శిస్తూ ఉంటారు. దాంతోపాటు మనకి టూర్ ప్యాకేజ్ కూడా ఈ ఏడు క్షేత్రాలకే మనకి అందుబాటులో ఉందండి. అదేవిధంగా మనకి తిరుమల యాత్ర చేస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మీరు స్వామివారిని దర్శించుకున్న తర్వాత తర్వాత మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత మీరు తిరుమల కొండపై ఉన్నటువంటి ఈ ఏడు క్షేత్రాలను దర్శించడానికి మనకైతే రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటి A P S C R T C bus tour package వచ్చేసి మనకి నూట ఇరవై రూపాయలు టూర్ ప్యాకేజీ తోటి, అంటే ఈచ్ పర్సన్ అండి. ఇచ్చినట్లయితే ఈ ఏడు క్షేత్రాలను కూడా తిప్పి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ఇదే కాకుండా మనకి తిరుమల కొండపైన అనేక ప్రైవేట్ వెహికల్స్ అందుబాటులో ఉన్నాయండి. మనకి జీపులు కానీ, ట్యాక్సీలు కానీ, కార్లు కానీ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాళ్ళతోటి మీరు టూర్ ప్యాకేజ్ మాట్లాడుకుని ఈ ఏడు క్షేత్రాన్ని అయితే దర్శించవచ్చు. కాకపోతే ప్రైవేట్ ట్రావెల్స్ వారి ద్వారా వెళ్తున్నట్లయితే సుమారుగా వాళ్ళు పదహారు వందల నుండి మూడు వేల వరకు కూడా ఛార్జ్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు బాగా బేరం ఆడుకుని ఈ యొక్క టూర్ ప్యాకేజీని మీరు కట్టించుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మనకి శ్రీవారి పాదాల గురించి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. శ్రీవారి పాదాలు అంటే మనకి ఇది స్వామివారి యొక్క ప్రధాన ఆలయం నుండి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో మనకి శ్రీవారి పాదాలు అయితే ఉన్నాయి. శ్రీవారి పాదాలు ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో ఇది నారాయణగిరి పర్వతం అండి. అంటే సాక్షాత్తు వైకుంఠం నుండి శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామిగా మొట్టమొదటిసారిగా పాదం పెట్టినటువంటి ప్రదేశమే శ్రీవారి పాదాలు. ఇక్కడ స్వామివారి యొక్క మొదటి పాదం పెట్టారు కాబట్టి ఈ క్షేత్రం ఉన్నటువంటి ప్రదేశాన్ని శ్రీవారి పాదాలుగా పిలుస్తూ ఉంటారండి. అక్కడ స్వామివారి యొక్క పాదముద్రికలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇది అక్కడ అయితే వ్యూ పాయింట్ కానీ ప్లేస్ కానీ చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా దర్శించవలసినటువంటి ప్రదేశాల్లో శ్రీవారి పాదాలు కూడా ఒకటి. సెకండ్ ప్లేస్ వచ్చేసి మనకి శిలాతోరణం అండి. శ్రీవారి పాదాలను దర్శించుకోవడానికి వెళ్తున్నప్పుడు మనకి మార్గం మధ్యలోనే ఈ శిలాతోరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ శిలాతోరణం గురించి చెప్పాలంటే స్వామివారి రెండో పాదం పెట్టినటువంటి ప్రదేశంగా శిలాతోరణాన్ని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా సహజ సిద్ధంగా అంటే రాళ్ళ వరుస ఏదైతే ఉందో ఒక తోరణంలాగా ఏర్పడినటువంటి ప్రదేశంగా కూడా చెప్తూ ఉంటారు. ఇది ప్రపంచంలోనే మూడో ప్రదేశం అండి. అంటే సహజ సిద్ధంగా రాళ్ళ వరుసతో ఏర్పడినటువంటి తోరణం ఆకారంలో ఉన్నటువంటి ప్రదేశం ఇది మూడోది. ఇక్కడ చూడొచ్చు, చాలా వ్యూ పాయింట్ కానీ చాలా అద్భుతంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. దీని పక్కన మనకి చక్కెర తీర్థం కూడా ఉందండి. అంటే తిరుమల కొండపై ఉన్నటువంటి అనేక పుణ్య తీర్థాలలో ఈ చక్కెర తీర్థం కూడా ఒకటి. ఇక్కడ శిలాతోరణం దాటుకుని కొద్దిగా కిందకి డౌన్కి వెళ్ళినట్లయితే మనకి చక్కెర తీర్థం కూడా కనిపిస్తూ ఉంటుందండి. ఇది ఈ మూడు కూడా ఒక సైడ్ ఉంటే మరొక నాలుగు క్షేత్రాలు దీనికి ఆపోజిట్ సైడ్ అయితే మనకి ఉన్నాయండి. ఒక టూర్ ప్యాకేజీ వెళ్ళినప్పుడు ఈ మూడు ఒకసారి మనకు చూపించడం జరుగుతుంది. దాని తర్వాత మరొక నాలుగు క్షేత్రాలను మరొకసారిగా చూపించడం జరుగుతుందండి. అందులో మనకి మొట్టమొదటిసారిగా చూపించేటువంటి క్షేత్రం వచ్చేసి పాప వినాశనం అండి. ఇక్కడ ఉన్నటువంటి వాటర్లో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళ యొక్క సమస్త పాపాలు కూడా తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. దాంతోపాటు ఈ పాప వినాశనానికి అదేవిధంగా శ్రీవారికి కూడా ఒక ఉన్నటువంటి సంబంధం గురించి, ఈ తిరుమల కొండపై ఉన్నటువంటి పాప వినాశనం యొక్క తీర్థం గురించి తర్వాత వీడియోలో నేను పూర్తిగా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఎందుకంటే పాప వినాశనం గురించి కానీ ఆకాశగంగ గురించి కానీ చాలా అద్భుతమైనటువంటి స్టోరీ ఉంది. అది తర్వాత వీడియోస్ నేను సెపరేట్గా చేసి మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. పాప వినాశనాన్ని దర్శించుకున్న తర్వాత దాని తర్వాత మనకి ఆకాశగంగ కనిపిస్తూ ఉంటుందండి. ఆకాశగంగ అన్నది మనకి ఐదో క్షేత్రంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ స్వామివారికి నేటికి జరుగుతున్నటువంటి అభిషేకంలో ఈ ఆకాశగంగ యొక్క తీర్థాన్ని ఉపయోగిస్తున్నట్టుగా చెప్తూ ఉంటారండి. దీనికి సముద్రం బట్టి వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి, చూడొచ్చు ఆకాశగంగ. దాని తర్వాత మనకి జపాలి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్. ఇది స్వామివారి యొక్క ప్రధాన ఆలయం నుండి ఇది కూడా ఇంచుమించుగా ఏడు కిలోమీటర్ల వరకు ఉంటుందండి. ఈ జపాలి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ప్రకృతి రమణీయంగా ఉంటుంది. అడవి మధ్యలో మనకి స్వామివారి యొక్క క్షేత్రం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ సాక్షాత్తు హనుమ పుట్టినటువంటి ప్రదేశంగా చెప్తూ ఉంటారండి. ఈ మధ్యకాలంలోనే టీటీడీ సమితిని బట్టి కొన్ని ప్రకటనలు కూడా చేయడం జరిగింది. ఆంజనేయ స్వామి సాక్షాత్తు తిరుమల కొండపైనే పుట్టారని చెప్తూ ఉంటారు. అంజనాదేవి ఆంజనేయ స్వామి యొక్క తిరిగినటువంటి ప్రదేశంగా ఈ జపాలి ఆంజనేయ స్వామి యొక్క క్షేత్రాన్ని చెప్తూ ఉంటారు. మీరు చూసినట్లయితే ఇక్కడ వ్యూ పాయింట్ కానీ ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ ఏదైతే ఉందో చాలా అద్భుతంగా కనిపిస్తుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా తిరుమల వెళ్ళిన వారు తప్పనిసరిగా దర్శించవలసినటువంటి క్షేత్రంగా జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటండి. ప్రతి ఒక్కరూ మీరు ఆ క్షేత్రం దర్శించేటువంటి ప్రయత్నం చేయండి. నేను కూడా అందరికీ రికమెండ్ చేసేటువంటి ప్లేస్ కూడా ఈ జపాలి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ అండి. ఇక్కడికి సాక్షాత్తు సీతారాములు వచ్చారని కూడా చెప్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ సీతారాములు తిరిగినటువంటి ప్రదేశం కాబట్టి ఈ యొక్క ప్రదేశంలో కూడా మనం ఒకసారి దర్శించినంత మాత్రాన మనకి పుణ్యం కలుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా జపాలి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ని మీరు దర్శించేటువంటి ప్రయత్నం చేయండి. దాని తర్వాత మనకి వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా కనిపిస్తూ ఉంటుందండి. వేణుగోపాల స్వామి టెంపుల్ కొద్దిగా లోపలికి పోయినట్లయితే స్వామివారి యొక్క విగ్రహం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. స్వామివారిని దర్శించి తర్వాత మనకి తిరుమల కొండపై ఉన్నటువంటి ఏడు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు అయితే టూర్ అన్నది కంప్లీట్ అవుతుందండి. ఇందులో మనకి ఒక్కొక్క క్షేత్రం గురించి ఒక్కొక్క వీడియో నేను చేసి తర్వాత అప్లోడ్ చేయడం జరుగుతుంటుందండి. ఆల్రెడీ నేను శ్రీవారి పాదాలకు సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. దాని తర్వాత శిలాతోరణం అప్లోడ్ చేస్తాను. దాని తర్వాత ఆకాశగంగా, పాప వినాశనం, జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్, ఈ క్షేత్రాన్ని కూడా తిరుమల కొండపై ఉన్నటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల గురించి స్టోరీతో సహా నేను మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. తిరుమల కొండపైన ప్రధానంగా మనం చూడవలసినటువంటి ముఖ్యమైనటువంటి క్షేత్రాలు ఇవండి. ఒకసారి లిస్ట్ మరొకసారి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఒకటి శ్రీవారి పాదాలు, రెండు శిలాతోరణం, మూడు చక్కెర తీర్థం, నాలుగు పాప వినాశనం, ఐదు ఆకాశగంగా, ఆరు జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్, ఏడు వేణుగోపాల స్వామి టెంపుల్. ఈ ఏడు టెంపుల్ చాలా ప్రధానం అండి తిరుమల కొండపైన. అదేవిధంగా శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా ముందుగా స్వామివారిని దర్శించుకునే ముందు స్వామివారి యొక్క ప్రధాన ఆలయ గోపురం ఏదైతే ఉందో దాని పక్కనే మనకి శ్రీవారి యొక్క పుష్కరిణి కనిపిస్తూ ఉంటుందండి. అంటే కోనేరు ఉంది కదండి, కోనేరు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మన స్థానాన్ని ఆశ్రయించిన తర్వాత తర్వాత మనం వరాహస్వామి టెంపుల్ని అయితే దర్శించుకోవాలి. అంటే అక్కడ వరాహస్వామి క్షేత్రం కూడా పుష్కరానికి అనుకునే ఉంటుందండి. వరాహస్వామిని దర్శించుకున్న తర్వాత మనం శ్రీవారిని అయితే దర్శించుకోవాలి. ఇది మనకి స్థల పురాణం ద్వారా కూడా ఈ విషయం అయితే తెలుస్తూ ఉంటుంది. అలా అయితేనే స్వామివారి యొక్క తిరుపతి యాత్ర సంపూర్ణం అవుతుందని కూడా చెప్తూ ఉంటారు పెద్దలు. అదేవిధంగా మనకి బేడి ఆంజనేయస్వామి టెంపుల్ కూడా మనకి స్వామివారి యొక్క ప్రధాన గోపురానికి అభిముఖంగా కనిపిస్తూ ఉంటుందండి. మనం అయితే ఆ ప్లేస్ నుండి అంటే చాలామంది స్టెప్స్ దిగి చాలామంది స్వామివారి యొక్క ప్రధాన గోపురం దగ్గర ఫొటోస్ దిగుతూ ఉంటారు కదండి. దానికి ఆపోజిట్లోనే ఉన్నటువంటి టెంపుల్ మనకి బేడి ఆంజనేయస్వామి టెంపుల్. అంటే ఆంజనేయస్వామి తిరుమల కొండపైన అల్లరి చేస్తున్నాడని అక్కడ అంజనాదేవి బేడీలతోటి కట్టినట్టుగా చెప్తూ ఉంటారు. దానికి సంబంధించి బట్టి స్టోరీకి సంబంధించి బట్టి టెంపుల్ మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి ఆపోజిట్లో ఉంటుందండి. అక్కడే ఎప్పుడు కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అంటే ఎవరైతే తిరుమల యాత్ర చేస్తున్నారో వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు ఏ నెరవేరిన తర్వాత దీపాలు వెలిగిస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళ కోరికలు నెరవేరాలని కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటారని అంటే కొబ్బరికాయ కొట్టి అక్కడ స్వామివారికి అయితే ఆత్మకుప్పారం అదేవిధంగా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అఖండ దీపాన్ని కూడా దీన్ని కూడా పీస్తూ ఉంటారు. నిజానికి అఖండ దీపం అన్నది స్వామివారి యొక్క ప్రధాన ఆలయంలో ఉంటుందండి. ఇక్కడ ఉన్నటువంటి దీపాన్ని కూడా అఖండ దీపాన్ని పీస్తూ ఉంటారు. ఏంటంటే నిత్యం కూడా ఇక దీపం అన్నది వెలుగుతూ ఉంటుంది. శ్రీవారి భక్తులు తిరుమల కొండపైకి వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు కూడా అక్కడ కొబ్బరికాయ కొట్టి స్వామివారిని దర్శించుకుని దీపాలు వెలిగించడం జరుగుతూ ఉంటుందండి. ఇది మనకు ప్రధానంగా తిరుమల ఎవరైతే మొదటిసారి వెళ్తున్నారో లేదా రెండు మూడు సార్లు వెళ్ళినా కూడా తప్పనిసరిగా మనం తిరుమల కొండపైన చూడవలసినటువంటి ముఖ్యమైనటువంటి ప్రదేశాలండి. ఇవే కాకుండా తిరుమల కొండపైన ఇంకా చాలా ప్లేసులు ఉన్నాయి. కాకపోతే నేను తర్వాత వీడియోలో ఒకటి ఒకటిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎవరైతే ఒక్కరోజు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి అని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులకైతే ఈ క్షేత్రాలు సరిపోతాయండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నేను చెప్పినటువంటి ఏడు క్షేత్రాలను ఏ విధంగా దర్శించాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైనే ఏపీఎస్సీఆర్టీసీకి సంబంధించినటువంటి టూర్ ప్యాకేజ్ కూడా అందుబాటులో ఉందండి. ఈచ్ పర్సన్ వచ్చేసి నూట ఇరవై రూపాయల బస్ టికెట్ తీసుకుంటే మనకి ఏడు క్షేత్రాలను కూడా తిప్పి తీసుకురావడం జరుగుతుంటుంది. ఇది కాకుండా మనకి తిరుమల కొండపైనే అనేక ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయండి. ట్యాక్సీలు, జీపులు, అదేవిధంగా కార్లు ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. వాళ్ళతోటి మీరు బేర వాడుకుని ఈ ఏడు క్షేత్రాలు అయితే దర్శించేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది కారు వారు ఏం చేస్తున్నారంటే జపాలి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ని వాళ్ళైతే చూపించడం ఆపేసి మిగిలినటువంటి క్షేత్రాలను చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారండి. ఎందుకంటే జపాలి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్కి అయితే కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది కాబట్టి, ఎందుకంటే ఇక్కడ దింపేసిన తర్వాత సుమారుగా ఒక కిలోమీటర్ లోపలికి నడిచి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ బ్యాక్ రావడానికి కొద్దిగా ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి చాలామంది ఆ వెహికల్స్ వారు అంటే ప్రైవేట్ వెహికల్స్ వారు ఏం చేస్తున్నారంటే ఆ క్షేత్రాన్ని మినహాయించి మిగిలినటువంటి క్షేత్రాలు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారండి. కాకపోతే నా స్పెషల్ రికమెండేషన్ ఏంటంటే తిరుమల వెళ్ళిన వారు ఏడు క్షేత్రాలను దర్శిద్దామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా చూడవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రమే జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ అని. ఎందుకంటే వ్యూ పాయింట్ బాగుంటుంది. అక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క టెంపుల్ ఉన్నటువంటి వాతావరణం ఏదైతే ఉందో చాలా అద్భుతంగా ఉంటుందండి. దాన్ని ఎదురుకుంటే కూడా కోనేరు ఉంటుంది. తర్వాత స్వామిపై సాక్షాత్తు హనుమ పుట్టినటువంటి ప్రదేశంగా కూడా టీటీడీ వారు మనకి పదే పదే ఈ మధ్య కాలంలో చెప్పడం, దాని మీద డిబేట్లు కూడా జరగడం జరిగింది. కాబట్టి ఒకసారి తప్పనిసరిగా క్షేత్రాన్ని మనం అందరం కూడా ఏంటంటే దర్శించి తీరాలి. తప్పకుండా కూడా ఆ ప్రదేశాన్ని చూడాలండి.